అవినీతి కథనాలు పుంకాను పుంకానులుగా మీ మానస పత్రికలోనే వస్తున్నాయి, ఒక్కసారి చూసుకోండి. జిల్లా సెక్రటరీ చీమల వెంకటరాజు ఎమ్మెల్యేగా బుర్రా చేసిన అభివృద్ధి పరిశీలించడానికి మీలో ఎవరొస్తారో తేల్చుకోండి. నన్నం పోతరాజు ఉలవపాడు మండల అధ్యక్షులు. కులాలు మతాలు ప్రాంతాలుగా ప్రజలను విడగొడుతుంది మీ తెలుగుదేశం పార్టీనే. షేక్ రఫీ పట్టణ అధ్యక్షులు. అవినీతి అక్రమాలు ఆరితేరిన జనిగర్ల నీవా బుర్రానే విమర్శించేది. మద్దిసాని నవీన్ యాదవ్ నియోజకవర్గం యూత్ అధ్యక్షులు. రేషన్ బియ్యం వ్యాపారాల్లో హద్దులు ఏర్పాటు చేసుకుని దందా చేస్తున్న మీరా బుర్రాని విమర్శించేది. కాట్రగడ్డ వెంకట్రావు గుడ్లూరు మండల ఉపాధ్యక్షులు. మహిళలతో ఎలా ప్రవర్తించాలో మీ తెలుగుదేశం పార్టీ నాయకులకి నేర్పించండి. కొత్త గొర్ల వసంత లక్ష్మి పట్టణ మహిళా అధ్యక్షురాలు. పథకాలు అటకెక్కించిన కూటమి ప్రభుత్వాన్ని నిలదీయండి. దేవరకొండ ఆదిలక్ష్మి అంగన్వాడీ నియోజకవర్గ అధ్యక్షురాలు.
మాజీ శాసనసభ్యులు శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ గారి మీద కొన్ని ఆరోపణలు చేయటం, వారు కనిగిరి ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కొన్ని కొన్ని విషయాల్ని లేవనెత్తి అవాకులు చవాకులాగా వాళ్ళ హుందాతనాన్ని మరిచి మాట్లాడినటువంటి విధానాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వారు కొన్ని ఆరోపణలు చేశారు. ముఖ్యంగా కనిగిరి నియోజకవర్గంలో వారు రెండో పర్యాయం గెలవటం జరిగింది. ముందు ఓడిన అక్కడ ప్రజానికము వారిని ఎంతో ఆదరించి వారికి ఉన్నటువంటి స్వభావాన్ని బట్టి దాదాపు 50,000 చిలుకు వరకు 42,000 వరకు మెజార్టీతో గెలిపించినటువంటి సందర్భం మీ అందరూ గుర్తుండాలి. అయితే మా యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాంతీయ పార్టీలు ఎప్పుడైనా కూడా వారికి ఉన్నటువంటి ఆర్థికపరమైన కావచ్చు, సామాజికపరమైన కావచ్చు, అనుభవపరమైన కావచ్చు, బేర్ చేసుకొని వాళ్ళకున్నటువంటి అంచనాల ప్రకారాన్ని ఎక్కడైనా కూడా వారికి మరలా టికెట్ కేటాయించడంలో భాగంగానే కందుకూరు నియోజకవర్గానికి వారు రావడం జరిగింది.
మీరు నిన్న మాట్లాడిన దాంట్లో ప్రతిదీ కనిగిరి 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 అన్నారు. కనిగిరి నియోజకవర్గంలో ఎలాంటి అభివృద్ధి జరిగింది, అక్కడ మా ఇన్ఛార్జి గారైనటువంటి మాజీ శాసనసభ్యులు గారు ఏ విధంగా అడ్మినిస్ట్రేషన్ నడిపింది, సంక్షేమంలో కానీ అక్కడ ఉన్న ప్రజానికానికి ఏదమైనటువంటి మేలు జరిపినటువంటి విధానాలన్నీ కూడా మీరు చూపించినటువంటి చిన్న బూచి లాంటి మా దగ్గర కూడా పెద్దవే ఉన్నాయి. మీరు కనిగిరి వస్తే అక్కడ చర్చ పెట్టుకుంటే అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏంటో, వారు ఎమ్మెల్యే పీరియడ్లో చేసిన విధానం ఏంటో అక్కడ తెలుస్తుంది.